News Hunt Nidadavolu ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లిక్కర్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర స్థాయి సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి బ్రాందీ షాపు వర్కర్లు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర liquor workers union president K Sudhakar మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లిక్కర్ వర్కర్స్ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రోడ్డున పాడేసిందని, బ్రాందీ షాపులో పనిచేస్తున్న వారికి ఎటువంటి జీవనోపాధి చూపించకుండా తీసేయడం వలన వారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి తమ గోడును విన్నవించడానికి వెళుతున్న తమపై అక్రమ అరెస్టులు చేసిన ఈ ప్రభుత్వానికి త్వరలోనే బుద్ధి చెబుతామని అన్నారు. ఈ సందర్భంగా liquor workers union secretary Ismail Khan మాట్లాడుతూ, తమను రోడ్డున పాడేసిన ఈ ప్రభుత్వాన్ని త్వరలోనే గద్దె దింపుతామని, తామంతా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నామని, జీవనోపాధి కోల్పోవడంతో ఎంతో మంది బ్రాందీ షాపులో పనిచేస్తున్న వర్కర్లు ఆత్మహత్యలు చేసుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కె సుధాకర్, ఉపాధ్యక్షులు చంద్రశేఖరరావు, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ఇస్మాయిల్ ఖాన్, కమిటీ సభ్యులు బాబు జగజ్జీవన్ రావు, కోళ్ల శ్రీను, తాతాజీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు బండారు భవానీ శంకర్ మరియు రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ విషయంలో మాకు జరిగిన అన్యాయ విషయంలో సమస్యల గురించి మేము కార్యాచరణ చేసుకోవడం గురించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర brandy shop workers state union సభ్యులు, అలాగే జిల్లాల వారీలుగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, నెల్లూరు జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా నుంచి కూడా మా యొక్క సభ్యులు రావడం జరిగింది. మండలానికి ఇద్దరు చొప్పున రమ్మన్నాం మేము, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. ఈ రోజు మాకు జరిగిన అన్యాయం, మాకు రాష్ట్ర వ్యాప్తంగా 4300 షాపులుంటే అందులో నౌకరనామాలు కానీ, హెల్పర్స్ కానీ, వాళ్ళ యొక్క బాయ్స్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా 1,75,000 మందికి నిర్దాక్షిణ్యంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాగానే మా యొక్క భవిష్యత్తును రోడ్డును పాడేసిన కారణంగా ఈరోజు మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 1,75,000 మంది వర్కర్స్ కూడా అన్యాయం అయిపోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మాకు జరిగిన అన్యాయానికి నిలదీస్తూ, ఖండిస్తూ మేమందరం కూడా రేపు జరగబోయే ఎలక్షన్లలో టీడీపీ జనసేన అభ్యర్థులకి సపోర్ట్ చేయదలుచుకుని మేమందరం కూడా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం మా యొక్క కార్యాచరణ తెలియజేసుకోవడం గురించి ఈ రోజు రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ సభ్యులందరం కూడా ఈ యొక్క సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ రోజు మాకు అన్యాయం చేసిన ఈ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టేందుకు రేపు రాబోయే ఎలక్షన్లలో తెలుగుదేశం జనసేన అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించి మా యొక్క భవిష్యత్తు కోసం, మా యొక్క పిల్లల భవిష్యత్తు కోసం మేమందరం కూడా కంకణం కట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని మమ్మల్ని ఏ విధంగా అయితే రోడ్డును పాడేశాడో అదే విధంగా రోడ్డును పాడేసేంత వరకు మేము కంకణం కట్టుకుని కష్టపడతామని కూడా ఈ యొక్క సమావేశంలో మేము అందరం కూడా నిర్ణయించుకోవడం జరుగుతున్నది. దానికోసం మా నిర్ణయాలు మేము విరమించుకోవడం కోసం ఈ యొక్క మన రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ అందరం కూడా కలవడం జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్లో మేము తరిమి తరిమి కొట్టే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా మేము ముఖ్య పాత్ర పోషిస్తామని చెప్పి కూడా మేము ఈ జగన్మోహన్ రెడ్డికి హెచ్చరించడం జరుగుతున్నది. అలాగే రేపు రాబోయే ఎలక్షన్లలో తెలుగుదేశం జనసేన అభ్యర్థుల్ని మేము నగ్గించి తీరుతామని చెప్పి మా భవిష్యత్తులు మేము నిలబెట్టుకుంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మా రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ సభ్యులందరికీ కూడా తెలియపరచడం జరుగుతున్నదండి.
మీరు ఈ రెండు పార్టీల్ని ఉద్దేశించి మారుతున్నారు అంటే మీకు ఏమైనా భరోసా ఇచ్చారా?
మాకు గత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాగానే మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తీసేయడం జరిగింది. ఈ తీసేసిన వెంటనే మేము చలో విజయవాడ అని చెప్పేసి మేము భరోసా కింద అడగడానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆ రోజు మమ్మల్ని అందరినీ కూడా అప్పటికప్పుడు అక్కడి నుంచి తీసుకెళ్లి కృష్ణలంకలో పోలీస్ స్టేషన్లో పెట్టి మమ్మల్ని 2 రోజుల నుంచి మూడో రోజు పంపేయడం జరిగింది. ఆ తర్వాత మేము వచ్చేసి మళ్ళీ కూడా చలో విజయవాడ అని చెప్పి కార్యక్రమం పెట్టాం. మా బ్రాంచ్ షాప్ వర్కర్స్ అందరం కూడా మేము వెళ్ళిన ఆ రోజు రాత్రి అందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్టు చేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి 2 రోజుల నుంచి మూడో రోజు వదలడం జరిగింది. ఆ తర్వాత కూడా మేము ప్రతి ఒక్క వైసీపీ ఎమ్మెల్యేలు కలవడం జరిగింది. ఆ రోజు మేము వెళ్ళిన ప్రతి వైసీపీ ఎమ్మెల్యే కూడా మాకు తెలీదు మాకు తెలీదు అన్నారు. మా గురించి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడింది విజయనగరం జిల్లా విజయనగరం టౌన్ ఎమ్మెల్యే కనకట్ల వీరభద్ర స్వామి గారు ఒక్క ఆయన అడిగాడు. ఆయన అడిగిన వెంటనే అతన్ని కూర్చోబెట్టేసిన ఈ యొక్క వైసీపీ స్పీకర్ తమ్మినేని సీతారాం గారు. అదే రోజు మరుసటి రోజు మేము వెళ్ళి ఆరోగ్య శాఖ మంత్రి ఆయన కూడా ఆళ్ల నాని గారిని కలవడం జరిగింది. కానీ ఆయన అసెంబ్లీలో ఉండి కూడా మాకు తెలియదయ్యా ఇంత జరిగిందని మేము పడుకున్నాను అసెంబ్లీలో అన్నట్టుగా ఆయన మాతో మాట్లాడడం జరిగింది. ఆ రోజు మేము వచ్చేసి మేము వెంటనే గత 4 సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. ఆ రోజు టీడీ జనార్దన్ గారు మమ్మల్ని కలిశారు. ఆయన ఏంటి అని చెప్పేసి మమ్మల్ని మా యొక్క బాధల్ని క్లుప్తంగా విని ఆయన అన్ని కూడా విని మీకు మేము న్యాయం చేస్తాం, మా గైడెన్సీలో నడవండి అని చెప్పి ఆ రోజు మమ్మల్ని పంపడం జరిగింది. అలా వచ్చిన తర్వాత మాకు 10 రోజుల తర్వాత మళ్ళీ ఇంటిమేషన్ ఇచ్చారు, రండి మీరు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడుతారు కానీ రండి అని చెప్పి పిలవడం జరిగింది. మేము అందరం కూడా వెళ్ళాం. ఆ రోజు వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చారు, మీకు లీగల్ గా కానీ ఇల్లీగల్ గా కానీ ఏదైనా మేము సపోర్ట్ ఉంటాం, నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే మీకు ఉద్యోగ వృత్తి కల్పిస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము ఆయన ప్రతి జిల్లాకి వెళ్ళమన్నారు. 13 జిల్లాలు తిరగడం జరిగింది. మా జిల్లాలో పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి ఒక్క ఇన్ఛార్జిని కూడా కలిసి మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈస్ట్ గోదావరిలో తాతాజీ గారు, సీన్ గారు కూడా ఇదే కార్యక్రమం చేశారు. మన శ్రీకాకుళం, ఒంగోలు అన్ని దగ్గర దగ్గర 13 జిల్లాలు, 8 జిల్లాలు తిరిగాం మేము. ఇంకా 4 జిల్లాలు తిరగాల్సి ఉంది, అది కూడా తిరుగుతాం. గత ఇంకా 10 రోజుల కిందట మమ్మల్ని టీడీ గారు, టీడీ జనార్దన్ గారు రమ్మంటే పార్టీ ఆఫీస్కి వెళ్ళాం. అబ్బాయి మీకు ఇక ఎలక్షన్ వచ్చేసింది, మీరు ఇక ఎలక్షన్ క్యాంపెయిన్లో దిగండి, మీ యొక్క నియోజకవర్గాల్లో మీరు అక్కడ ఉన్న అభ్యర్థులకి మీరు సపోర్ట్ చేయండి, నగ్గించుకోండి, మీకు ఉపాధి కల్పించే హామీ మాదే అని చెప్పేసి మాకు అభయహస్తం ఇవ్వడం జరిగిందండి. ఆ జరిగిన కారణంగా మేము ఈ రోజు తెలుగుదేశం జనసేన పార్టీకి సపోర్ట్ చేయాలని మీ అందరూ కూడా తీర్మానించుకోవడం జరిగిందండి.
ఈరోజు నిడదవోలులో రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ తరపున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న బ్రాందీ షాప్ వర్కర్స్ని తీసివేసి గవర్నమెంట్ షాపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి అందులో వారి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు వారి మనుషులను వేసుకోవడం జరిగింది. మేము అంతకుముందు 15 సంవత్సరాల నుంచి బ్రాందీ షాపుల్లో నౌకర్నామా లైసెన్స్ కలిగి అందులో వర్కర్స్గా పనిచేస్తున్నాం. మరి మమ్మల్ని అన్యాయంగా తీసివేయడం తగదని ఆ రోజు మరి ఆ మంత్రులకి, ఎమ్మెల్యేలకి చివరికి విజయవాడలో అమరావతి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటామంటే మాకు వాళ్ళు అవకాశం కల్పించలేదు. మంత్రులు, ఎమ్మెల్యేలు శాసనసభలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తామని చెప్పారు, కానీ ప్రస్తావించలేదు. దీనిపై మేము హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది, కానీ మాకు న్యాయం జరగలేదు. కాబట్టి ప్రత్యామ్నాయంగా మరి ఈ ప్రభుత్వం మాకు ఉద్యోగాలు తీసేసి మా కుటుంబాలని రోడ్డును పడేసే కాబట్టి సుమారు 5,25,000 మంది జనాభా ఈ వర్కర్స్ మా కుటుంబాలు ఉన్నాం కాబట్టి వారందరి బతుకు తెరువులు మళ్ళీ మారాలంటే ఈ వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వానికి మద్దతు తెలపాలని రాష్ట్ర బ్రాందీ షాప్ వర్కర్స్ యూనియన్ అందరం కూడా మరి మేము తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ తీర్మానం ప్రకారం మేము రాబోయే ఎలక్షన్లో మాకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు కూడా వివరిస్తూ మరి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని మేము వివరంగా ప్రజలకి చెప్తాం. మాకు జరిగిన అన్యాయాన్ని ఎలుగెత్తి చాటుతామని ఈ సభాపూర్వకంగా మేము తెలియజేసుకుంటున్నాం.